దేవుని బిడ్డలారా, ఈ దినము యెషయా 54:3 వచనాన్ని ధ్యానిద్దాం. కుడివైపునకును ఎడమవైపునకును నీవు వ్యాపించెదవు, నీ సంతానము అన్యజనముల దేశమును స్వాధీనపరచుకొనును, పాడైన పట్టణములను నివాస స్థలములుగా చేయును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు గొప్ప వాగ్దానమును ఇస్తూ ఉన్నాడు. కుడివైపునకును ఎడమవైపునకును నీవు వ్యాపించెదవు. దేవుడు నిజముగా మనల్ని ఏ విధంగా ఆశీర్వదిస్తాడంటే, ఒక దగ్గర ఉండేటట్లుగా కాకుండా, దేవుని బిడ్డలారా, మన సంతానము చిన్నగా ఉండేటట్టు కాకుండా అది విస్తారముగా వ్యాపించేటట్టుగా, వ్యాపించే సంతానముగా దేవుడు ఆశీర్వదించును. అబ్రహాంని మనం చూసినట్లయితే అబ్రహాంని దేవుడు ఆశీర్వదించినాడు. అబ్రహాంని ఆయన దీవించి ఆయన జనములను, అంటే నీవు జనములకు తండ్రి వగుదు అని దీవించినాడు. సంతానము ఇసుక రేణువుల వలె, ఆకాశం నక్షత్రం వలె అగునని ఆశీర్వదించినాడు. దేవుడు ఏ విధంగా దీవించినాడో అబ్రహాము ఆ విధంగా విస్తరించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాము ద్వారా మరి దేవుని బిడ్డలారా ఇస్సాకు, ఇస్సాకు ద్వారా యాకోబు, యాకోబు ద్వారా 12 గోత్రాలు, 12 గోత్రాల ద్వారా లక్షల ప్రజలు వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని ఆశీర్వాదం ఆ విధంగా ఉంటుంది. దేవుడు అదే విధంగా మనందరినీ ఆశీర్వదించును గాక. మన సంతానము నివాసము లేని స్థలములను నివాస స్థలములుగా చేయునుగాక. పాడైన పట్టణములను నివాస స్థలములుగా చేయునుగాక. ఆమేన్.